కార్యాలు జరగాలని ఆశపడుతున్నావు కదా, నా వల్లే నీకు ఫలం కలుగును అంటున్నాడు. ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు వారు స్వయంగా, ఎందుకంటేనండి ఆయన వల్ల ఫలం కలిగితే ఎవ్వరు దొంగిలించలేరు. అదేవిధంగా ఆయన తీర్మానం కనుక మన పట్ల స్థిరపరచబడినట్లయితే ఎవ్వరు కూడా కదల్చలేరు. అట్టి రీతిలో మన జీవితాల్లో ఆయన ఆలోచనలు, ఆయన తీర్మానం మన జీవితాల పట్ల స్థిరపడలాగిన కృప కలుగునుగాక. In the name of Jesus. అది ఎటువంటి విషయంగా అయినా సరే, ఉద్యోగమా, వ్యాపారమా, గర్భఫలం లేని వారికి వివాహం జరగాలని ఎంతో ఎదురు చూస్తున్న వారి పట్ల, స్టడీ పట్ల, విదేశాలు వెళ్ళే వారి పట్ల, అది ఎటువంటి విషయమైనా సరే తండ్రి, నీకు అసాధ్యమైందంటే ఏది లేదేసయ్య, సమస్తము సాధ్యమే తండ్రి. నీ ఎదుట నాయన తండ్రి మా ఆలోచనలు ఎన్నో చేస్తున్నప్పటికీ కూడా నీ ఆలోచనలు, నీ తీర్మానమే మా జీవితాల్లో స్థిరపరచబడలాగిన కృప కలునుగా కానీ మనస్ఫూర్తి కోరుకుంటూ మా అందరి పట్ల గొప్ప విజయాన్ని దయచేసినందుకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you అండి.